జూలై ఇరవై ఎనిమిది యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఏడు నుండి పన్నెండు వచనములు. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయును అని మన ప్రభు అయిన యేసు సెలవిచ్చాడు. క్రీస్తు ఈ లోకాన్ని వదిలేసిన తరువాత అపొస్తలులు చేసిన అద్భుతాలలో ఈ వాగ్దానం యొక్క సంపూర్ణ భావాన్ని వెదకవద్దు. అలాంటి భావన వాస్తవాల ద్వారా నిరూపించబడడం కష్టంగా ఉంటుంది. అపొస్తలులు నీళ్ల మీద నడవడం లేక లాజరు వలె నాలుగు రోజుల ముందు చనిపోయిన వ్యక్తిని లేపడం గురించి మనం చదవలేదు. తన సొంత బోధ క్రింద కంటే అపోస్తలులు పరిచర్యలో సువార్త విస్తారంగా వ్యాప్తి చెంది గొప్ప సంఖ్యతో అనేకులు రక్షింపబడడం గురించి ప్రభువు భావిస్తున్నట్లుగా కనిపిస్తుంది. అపోస్తలుల కార్యంలో ఇదే వాస్తవమని మనకు తెలుసు. పెంతెకోస్తు రోజున సంభవించినట్లు క్రీస్తు ప్రసంగంతో మూడు వేల మంది మారు మనసు పొందినట్లు మనం చదవలేదు. క్లుప్తంగా చెప్పాలంటే గొప్ప క్రియలు అంటే అనేక మంది రక్షణ పొందడం. ఆత్మరక్షణకు మించిన గొప్ప కార్యం మరొకటి లేదు. మన ప్రభు తన సొంత విజయం కంటే తన బలహీనమైన సేవకుల పరిచర్యలో విజయాన్ని అనుమతించడానికి సమ్మతించడాన్ని మనం అభినందించాలి. ప్రభువు రాజ్యాభివృద్ధికి ఆయన దృశ్యరూపకమైన సన్నిధి ఖచ్చితంగా అవసరం లేదని మనం నేర్చుకోవాలి. ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని పరిశుద్ధాత్మను పంపి లోకంలోకి వస్తూ పోతూ కూడా భూమి మీద తన కార్యాన్ని ముందుకు తీసుకెళ్లగలడు. ప్రభువు పరలోకంలో విశ్వాసుల కోసం విజ్ఞాపన చేసినంత కాలం వారు చేయడానికి అతి కష్టమైనది లేక అతి గొప్పది ఏదీ లేదని మనం నమ్మాలి. శిష్యుల వలె మనం బలహీనులం, ఒంటరివారమని భావించిన విశ్వాసంతో పనిచేసి గొప్ప కార్యాలను ఆశిద్దాం. మనం ప్రభువును చూడకపోయినా ఆయన మనతో మన కోసం పనిచేస్తున్నాడు. కొండ మీద మోషే విజ్ఞాపన వలె యెహోషువ ఖడ్గం అమాలేకీయులను అంతగా ఓడించలేదు. నిర్గమకాండము పదిహేడు పదకొండు. ధ్యానం కోసం మన ప్రభు పరిమితమైన విజయం కొద్దీ కొద్ది మందికే బోధించాడు. ఆయన తరువాత ఒక్క తరంలోనే ప్రపంచం మొత్తం సువార్త విన్నది. కొలస్సీ ఒకటి ఇరవై మూడు.